మెదక్ జిల్లా చేగుంట మండలంలో నేడు ఎంపీపీ మాసుల శ్రీనివాస్ అధ్యక్షతన ఎంపీడీఓ ఆనంద్ మేరీ, డిప్యూటీ తహసీల్దార్ స్వప్న ఆధ్వర్యంలో నేడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మండలాధికారులు, మండలంలో ఉన్న గ్రామ సర్పంచులు కాశబోయిన భాస్కర్, కుమ్మరి శ్రీనివాస్, మోహన్ రాథోడ్, రాములు, ఎల్లారెడ్డి, సంతోష్ రెడ్డి, మండలంలో ఉన్న ఎంపీటీసీలు నవీన్, గణేష్, శ్రీనివాస్, రవి, వివిధ గ్రామాల పంచాయతీ సెక్రటరీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి వచ్చిన సర్పంచ్లకు ఈ సమావేశం చివరిది కావడంతో ఎంపీపీ మాసుల శ్రీనివాస్ సర్పంచ్లకు ఘనంగా మెమెంటో, పువ్వుల దండ వేసి సాల్వతో సన్మానం చేయడం జరిగింది.
దొరుకుతున్నాయి. మన స్ట్రీట్ లైట్లు కానీ, మన మోటార్లు కానీ సోలార్ వాటి ద్వారా నడిపించడం. దానివల్ల సర్పంచెస్కి ఇప్పుడు 1,00,000 రూపాయలు వాళ్ళ అవి ఉంటాయి, డిమాండ్ ఉంటే నెలకి 35,000, 40,000 బిల్లులు కడుతున్న సర్పంచ్లు ఇక్కడ అనేక మంది ఉన్నారు. ఉన్నారా లేదా? సీసీ ఛార్జెస్ కట్టలేక ఫోన్లు చేసి చేసి ఎంపీఓ గారు అలసిపోతారు, సెక్రటరీ అలసిపోతారు. సో ఈ ప్రాబ్లమ్ని మనం తగ్గించుకోవాలా. సో దాని గురించి క్లీన్ అండ్ గ్రీన్ పంచాయతీ కింద అందరూ ఒకటే అనుకోని పెట్టాము. దానివల్ల మండలం కూడా క్లీన్ అండ్ గ్రీన్ అయింది. సో ఇంత చెప్పినాక ఇక నా మండలం దగ్గరికి వచ్చే వరకు నాకు మొత్తం డబ్బులు మండలం మొత్తానికి కూడా 18 లక్షల కంటే ఎక్కువ రావు. అందులో 60% టైట్ పెట్టాలా, 40% అన్టైడ్. ఇంత మాట్లాడి మండలంలో మేము ఏదో చేసేస్తామని కాదు, గ్రామం మొత్తం అయితే మండలం ఆటోమేటిక్ అయిపోతుంది. ఎందుకు 85% నిధులు గ్రామ పంచాయతీకే వస్తాయి. మేము జస్ట్ 10% వాళ్ళు, 10% వాళ్ళలో లాస్ట్ ఇయర్ అనేక చోట్ల మేము మోటార్స్ అవి ఇచ్చి గ్యాప్ ఫిల్ చేస్తాం. మేము ఓన్లీ గ్యాప్ ఫిల్లింగ్కే పనికి వస్తాం. ఒక అభివృద్ధి కంప్లీట్గా చేయాలంటే మండల ఫండ్స్ సరిపోవు.
ఎగ్జిక్యూటివ్ తహసీల్దార్ గారికి మరియు ఎంపీడీఓ స్టాఫ్ గారికి మరియు నా తోటి సర్పంచ్లకు మరియు ఎంపీటీసీలకు, పంచాయత్ సెక్రటరీలకు, వివిధ హోదాలో ఉన్నటువంటి పై ఆఫీసర్లకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత 5 సంవత్సరాల నుంచి ఈ రోజు మాకు చివరి సర్వసభ సమావేశం నిర్వహించినటువంటి మన పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మాకు 5 సంవత్సరాల నుంచి పంచాయత్ సెక్రటరీలు కానీ, ఎంపీడీఓ గారు కానీ, ఎంపీపీ కానీ, ఒకవేళ మన ఎంపీటీసీ కానీ, మిగతా అధికారులు అందరూ ఎలవేళ మాకు ప్రతి విషయంలో ధన్యవాదాలు. ఒకవేళ కొందరు పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఇంకేదో కావచ్చు, చిన్న చిన్న మిస్టేక్ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏదైనా ఉంటే కొంచెం మా సర్పంచ్లకు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే మన్నించాలని కూడా కోరుతున్నాను. అలాగే గత 5 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను 2 సార్లు పంచాయతీలో వార్డు మెంబర్ పనిచేయడం జరిగింది. ఈసారి సర్పంచ్ అంటే దాదాపు నాకు మినిమం ఎంత లేదా 17 సంవత్సరాల అనుభవం ఉంది. మన గ్రామ 14, 15 సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఈసారి సర్పంచ్ అనేది చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. మన ఇంతకుముందు ఉన్న తెలంగాణ గవర్నమెంట్ ఏ పనులు చెప్పినా మేము సక్రమంగా నిర్వహించి గ్రామంలో చెత్త కొత్త కానీ, వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, వివిధ కార్యక్రమాలు ఎన్ని చెప్పినా మేము ఆ గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు మేరకు మా గ్రామంలో పరిశుభ్రత కొరకు వివిధ ఆఫీసర్లు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాల్లో అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో వర్కులు చేయడం జరిగింది. అలాగే మా గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే ప్రొసీడింగ్ లేకుండా కూడా ఎన్నో పనులు చేయడం జరిగింది. దాదాపు మా గ్రామానికి చాలా సహకరించారు ఎంపీపీ గారు మన మండల పరిషత్ నుంచి. అలాగే ముఖ్యంగా వేరే వారికి కూడా చాలా ఈ రోజు వరకు ప్రొసీడింగ్ లేకుండా దాదాపు మా విలేజ్లో 45 నుంచి 50 లక్షలు పెండింగ్ లో ఉన్నాయి. ఎందుకంటే మన గ్రామాన్ని డెవలప్ చేసుకుంటేనే మరోసారి మన గ్రామానికి గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఎందుకంటే మనం చాలా రోజులుగా 26 జనవరి కానీ 15 ఆగస్టు కానీ మనము మన స్కూల్లో కానీ వేదికల దగ్గర ఏం చెప్పుకుంటాం, మన స్వతంత్రం గురించి చెప్పుకుంటాం. అలాగే ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం, మనం తెలంగాణ ఆంధ్ర గురించి, మన తెలంగాణ ఆంధ్ర ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకున్నాం. కానీ మా గ్రామానికి కూడా స్వతంత్రం గురించి ఏ విధంగా ఉందో మా గ్రామంలో ఫస్ట్ సర్పంచ్ నేనైనా అప్పటి వరకు సర్పంచ్ లేకపోవడం వల్ల మా గ్రామం మా రెవెన్యూ విలేజ్ అయినా ఉమ్మడి మా గ్రామం కింద 5 తండాలు కరీంనగర్ గ్రామం ఉండగా ఎప్పుడైనా పెద్ద విలేజ్ కరీంనగర్ కాబట్టి ఆ గ్రామానికి సర్పంచ్ అవ్వడం జరిగింది. మా విలేజ్ ఎప్పుడు కూడా డెవలప్మెంట్ ఫండ్ అనేది కాలేదు. ఎందుకంటే మా ఊరు ఎంపీ గారు అంటారు, ఎంపీఓ గారు అంటారు, ఎప్పుడు చేసినా మీ ఊరికి ఫండ్ అని అంటారు. ఎందుకంటే మా ఊరు చాలా వెనుకబడిన ఊరు. ఎందుకంటే చెప్పుకోవడానికి మా రెవెన్యూ విలేజ్ తప్ప కానీ మండలంలో అన్ని ఊర్ల కంటే వెనుకబడిన ఊరు కాబట్టి ఒకసారి మన్నించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎప్పుడు మీ ఊరికే తీసుకోవడం ఫండ్ ఎంపీ గారు ఇంకెంత చేస్తారు లాస్ట్ కోసం ఇక్కడ అడగకుండా కూడా ఎన్నో ప్రొసీడింగ్ లేకుండా కూడా వర్క్ చేయడం జరిగింది మేడం. ఎందుకంటే ఇప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి పిఆర్ డిపార్ట్మెంట్ అని అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే మన ఆర్టీఎంస్ కూడా ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది. జై గారు తెలుసు ఆల్రెడీ. మేము ట్యాంక్ చేసి ఈ రోజు వరకు రిపేర్ కూడా చేయించుకోలేదు. ఎందుకంటే వర్క్ ఇప్పుడు కూడా మా విలేజ్ ఎస్సీ కాలనీలో వాటర్ లేక 7 డేస్ అవుతుంది. అవి ఎన్నిసార్లు రోడ్ వర్క్ నడుస్తుంది కాబట్టి మొత్తం.
ఎందుకంటే సర్పంచ్ చెప్పిందే చేయాలని చెప్పేసి సర్పంచ్ అనుకుంటాడు, లేదా నేను చేయాలని సెక్రటరీ అనుకుంటాడు. అవన్నీ కూడా ఏవి కూడా మా సర్పంచ్ల తరఫున తెలియజేస్తూ ఉంటారు. అవి కూడా మనసులో పెట్టుకోకుండా అన్ని పక్కకు పెట్టేసి మరి సర్పంచులు రేపటితో ఎల్లుండితో ముగిసినా కానీ కూడా మరి వాళ్ళ కష్ట ఫలితం ఏదైతే కష్టం చేసి ఏదైతే వర్క్స్ చేసిరో దానిలో వచ్చే మేడం చెప్పినట్టుగా ఏవైతే నామ్స్ ప్రకారం బిల్స్ ఎంపీలు అయి ఉండి క్లియర్గా ఉన్న వాటిని కూడా మీరు సపోర్ట్ చేసి వాళ్ళకి బిల్లు వచ్చేలాగా కూడా సహకరించాలని ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ 5 సంవత్సరాలు కూడా అధికారులు మరి సర్పంచులు అందరూ కలిసిమెలిసి మండలాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక ప్రజాప్రతినిధికి అధికారికి ప్రేమ అనుబంధాలు ఉన్నప్పుడే ఆ పనులన్నీ చక్కగా జరుగుతాయి. లేదు ఏదైనా చిన్న చిన్న తేడాలు వచ్చినప్పుడు అవన్నీ పక్కన పెట్టి మరి ఒక సర్పంచ్ ఉంటారు. రేపైతే దీపైన తర్వాత మళ్ళీ సెక్రటరీ, స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే వాళ్ళ దగ్గరికి వెళ్తే పని చేయాలంటే మనం గతంలో ఇచ్చిన విలువను బట్టి వాళ్ళు కూడా పనిచేస్తారు. ఎందుకంటే అప్పుడు సర్పంచ్ నేను అని చెప్పేసి, అంటే గతంలో కూడా ఇప్పుడు ఎంపీడీఓ గారు మేడం చెప్పినట్టు అందరూ ఇక్కడ అంటే మేడం ముఖం ముందు చెప్పడం కాదు, మేడం కోపంతో ఉన్నా ఏదైనా గట్టిగా మాట్లాడినా కానీ కూడా అది తప్పుగా అర్థం చేసుకోకుండా అది మన మంచి కోసమే. మన ఒక తల్లి చెప్తే ఎట్లా మనం స్వీకరిస్తామో అలా స్వీకరించినప్పుడు మనకు కూడా అది వేరే విధంగా ఉండదు కనుక మన మేడం ఇప్పుడు చెప్తుంది, ఇది నాసిక్ మండలంలో అందరు సర్పంచ్లు మాట్లాడారు అని. కానీ నాకు అదొకటి బాధ అవుతుంది. ఇప్పుడు ఇంతమంది సర్పంచ్లు ఉన్నారు, ఇంతమంది ఎంపీటీసీ కూడా అందరు మాట్లాడతారు. అన్ని ప్రోగ్రాంలలో కూడా మాట్లాడారు. గతంలో ఏ ప్రోగ్రామ్ అయినా వాళ్ళ విలేజ్ లో ప్రోగ్రామ్స్ అయినా ఒడియారం ఎంపీటీసీ కానీ.